బ్రదర్, మనకి గోపిచంద్ మలినేని వీరసింహారెడ్డి లాంటి బ్లాక్ బస్టర్ హిట్ వచ్చేసి మన balayya బాబుకి అయితే ఇచ్చాడు. ఆ తర్వాత సన్నీ డియోల్తో యాక్షన్ ఫిల్మ్ అయితే మనకి నార్త్ ఇండియా హీరో అన్నమాట. సో మనకి ఆ మూవీ అయితే తెరకెక్కించాడు, జాట్ ఆ మూవీ పేరు. అది రీసెంట్గా రిలీజ్ అయితే అయిందనమాట. ఈ సినిమా చూసిన తర్వాత నాకు అనిపించింది ఏంటంటే ఈ సినిమా మన balayya బాబు సినిమా. సో మన balayya బాబుకి ఈ సినిమా పడుంటే ఎక్సలెంట్గా అయితే ఉండేది. మనకి గోపిచంద్ మలినేని ఈ సినిమాని balayyaతో తీసుంటే ఇంకా బాగుండేది కదా అన్నట్టయితే అనిపించింది అనమాట. సో దాని గురించి మనం అయితే మాట్లాడుకుందాం. వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి. మీరు balayya బాబు అభిమానులు అయితే జై balayya అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ అయితే చేయండి. సో మనకి సన్నీ డియోల్ కూడా ఒక యాక్షన్ మాస్ హీరో, అలాగే balayya బాబు వచ్చేసి మాస్ ఆఫ్ మనకి గాడ్ ఆఫ్ మాస్ అనమాట. సో మనకి ఈ గోపిచంద్ మలినేని ఎవరైతే ఉన్నారో ఆయన కూడా మనకి మాస్ మూవీస్ అయితే ఎక్కువగా అయితే చేస్తారు. సో అలాంటి మాస్ మూవీనే ఈ Jaat movie. So Jaat movie story కానీ కొంచెం లైన్ కానీ చూసినట్లయితే నార్త్ ఇండియా నుంచి ఒక హీరో వచ్చేసి మనకి సౌత్ ఇండియాకి అయితే వస్తాడు. సౌత్ ఇండియాకి వచ్చి ఇక్కడ ఉన్న కొన్ని ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసి సో అక్కడ హీరోగా అయితే ఎలివేట్ అయితే అవుతాడు అనమాట. సో ఈ స్టోరీ లైన్లో మనకి మాస్ యాక్షన్ పెట్టాల్సినంత మొత్తం వచ్చేసి గోపిచంద్ మలినేని అయితే పెట్టారు. అలాగే తమన్ ఎస్ వచ్చేసి మనకి మ్యూజిక్ అయితే ఇచ్చారనమాట. సో మనకి నార్త్ నుంచి సౌత్కి రావడం అనేది సో ఆ జర్నీని అయితే ఫస్ట్ హాఫ్లో ఎక్సలెంట్గా అయితే చూపించారు. ఆ తర్వాత సెకండ్ హాఫ్ అనుకున్నంత రేంజ్లో లేదు కానీ సో పర్వాలేదు అన్నట్టయితే ఉందన్నమాట. ఇంటర్వెల్ సీన్ కూడా బ్లాక్ బస్టర్గా అయితే ఉన్నాయి. సో ఆ ఎలివేషన్స్ కానీ ఆ మాస్ సీన్స్ కానీ ఆ మాస్ అప్పీల్ కానీ ఇవన్నీ మన balayya బాబుకు పడితే చాలా మంచిగా అయితే ఉండేది అని అయితే నాకైతే అనిపించింది ఆ మూవీ చూసినంత వరకు. కానీ ఒక్కటైతే చెప్పుకోవాలన్నమాట, JAAT మూవీ మ్యూజిక్ వచ్చేసి నేనైతే five out of two one అయితే ఇస్తాను అనమాట. సో మనకు balayya బాబుకి ఇచ్చినంత మ్యూజిక్ అయితే అసలు ఆ మూవీకి అయితే తమది ఎక్కడా అయితే ఇవ్వలేదన్నమాట. ఆ సినిమాలో balayya కానీ ఒకవేళ కానీ హీరో అయ్యి ఉండుంటే ఎక్సలెంట్ మ్యూజిక్ అయితే వచ్చేదేమో. సో మ్యూజిక్ పరంగా నాకైతే ఆ సినిమా అయితే పెద్దగా అయితే నచ్చలేదు. సో డైరెక్షన్ పరంగా కానీ ఒక మాస్ ఫీస్ట్ని చూసిన ఫీలింగ్ అయితే వచ్చింది. సో సినిమా మొత్తం ఓవరాల్గా అయితే నాకైతే నచ్చిందనమాట, మరీ ఇదిగా అయితే లేదు. సో చాలా కాలం నుంచి మనకు మాస్ యాక్షన్ మూవీస్ చూడాలి, ఫుల్లీ మాస్గా చూడాలని అనుకుంటే ఖచ్చితంగా ఇది ఒక మంచి సినిమా అన్నమాట. సో ఇదే సినిమా balayya బాబుకు పడుంటే బాగుండేది అని అయితే నా ఫీలింగ్. మరి మీకు ఎంతమందికి అలాంటి ఇది అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. సో నెక్స్ట్ కూడా మనకు వచ్చేసి గోపిచంద్ మలినేని balayya బాబుతో మూవీ అయితే ఉంటుంది akhanda two తర్వాత. సో మరి దాంట్లో చూడాలన్నమాట ఇంకెలా చూపిస్తాడో మన గోపిచంద్ మలినేని balayya బాబుని. ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. Thank you friends and bye, take care friends.